అందరూ నమస్తే, ఎట్లున్నారు? నేనైతే ఎగ్దమ్ కిరాకున్న. మరి సీనాన్న ఏంది మరి గియాల యాడికొచ్చిండు అంటే అందరేమో ఆంధ్ర వైపు ప్రయాణం చేసే సీనన్న మాత్రం ఏటా ఏటా ప్రతి ఏటా రావిరాల గ్రామానికి వస్తాడు. మరి రావిరాల గ్రామానికి ఎందుకు వచ్చిండంటే మరి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు చాలా మంది ఇక్కడ చదువుకొని మరిగా దూరం పోయిరు. మరి ఎప్పుడు కలుస్తారు, ఏం కలుస్తారు అంటే 25 సంవత్సరాలకు ఒక్కసారి గీడ అంటే 2000 to 2001 batch, millennium batch గీయాలి అందరూ కూడా మరి ఏకతాటిపైకి వచ్చి సంబరాలు అయితే షురు చేసిరు. అంటే కబడ్డీ జోర్దార్ తీన్ మరి ఎట్లుంది ఏముంది మరి లోపలికి అన్ని చూపించే ప్రయత్నం అయితే చేస్తా. చల్పదిరిగా. సో రైట్ విజువల్స్ లో చూడొచ్చు. సో ఏది ఏమైనా కూడా మరి రావిరాల గ్రామంలో జరుగుతున్నటువంటి కబడ్డీ పోటీల్లో భాగంగా మరి ఇక్కడ చూసుకోవచ్చు, అక్కడ చూసుకోవచ్చు, టూ టీమ్స్ కూడా హోరా హోరీగా పోటీ జరుగుతున్నాయి.
నెక్స్ట్ గుర్రు సురేందర్, గుడ్డి సురేందర్ అయిపోలేదు.
సో ఈ పక్క చూసుకున్నట్టయితే గోస్ట్ రైడర్స్, మరి ఈ పక్క చూసుకున్నట్టయితే జాగ్వార్ రైడర్స్.
నవీన్, నవీన్ గౌడ్, నువ్వు ప్రైజ్ ఇవ్వడానికి రెడీ.
ఈ టీంకి వచ్చేసి ఒక 2 సార్లు విన్నర్స్ అన్నమాట. వీళ్ళు వచ్చేసి 4 టైమ్ హ్యాట్రిక్ విన్నర్స్. సో ఏదేమైనా కూడా ఆటల్లో ఎప్పటికప్పుడు మరి అప్డేట్ ఉంటూ మరి ఈ విధంగా ఆటలు ఆడుతున్నటువంటి సో విజువల్స్ లో చూడొచ్చు. చాలా మంది కూడా విద్యార్థులందరూ కూడా ఇక్కడ చదువుకున్న వాళ్ళే. ఏదేమైనా కూడా ఇయర్స్ కి సంబంధించి ఎన్ని సంవత్సరాలైనా కూడా అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క మ్యాచ్ ని చూస్తూ ప్రతి సంవత్సరం ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ చూడొచ్చు చాలా మంది పెద్దవాళ్ళు కూడా ఇక్కడ విచ్చేసి పండుగ శుభ సందర్భంగా వాళ్ళందరూ కూడా మరి హ్యాపీగా ఈ యొక్క మ్యాచ్ ని తిలకించడం జరుగుతుంది. రైట్, మరి మనతో పాటు మరి రెగ్యులర్ గా వాచింగ్ చేస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్ద నడుచుకునే అన్న నమస్తేనే. ఏం పేరు అన్న?
నమస్తే నమస్తే అన్న, నా పేరు వెంకటాచార్య.
అన్న ఎట్లున్నావు చెప్పాలి ఈ పండుగ గురించి ఒక రెండు మాటలు ఏం చెప్తావు?
అంత క్షేమేమన్నా? అసలు ఇది తెలంగాణలోనే లేనటువంటి అద్భుతమైన కార్యక్రమం అన్న. రావిరాలు అంటేనే తెలంగాణలో రాసి పెట్టాలి చరిత్రలా. ఎందుకంటే 46 బ్యాచ్లు 60 ఏండ్లు ఉన్న వాళ్ళు కూడా ఈ రోజు కబడ్డీ ఆడుతున్నారు. తన కొడుకులతోని మనమల్లతోని కబడ్డీ ఆడుతున్నారు, మనమల్లతోని కూడా ఆడుతున్నారు.
కొడుకులు మన్మన్లతోటి
ఇప్పుడే 60 ఏండ్లు నిండిన వాళ్ళు ఇప్పుడే గ్రౌండ్లోకి వచ్చిపోయారు. మరి ఇంత అద్భుతమైన కార్యక్రమం మా రావిరాలలో రాజకీయాలకు అతీతంగా, మరి కులమతాలకు అతీతంగా అందరం ఫ్రెండ్షిప్. చిన్నప్పుడు మనం ఒక క్లాసులో గోడల మీద గీసుకుంటూ ఏ విధంగా చెట్ల కింద కూర్చొని చదువుకున్నామో అదే స్ఫూర్తితో, అదే ఒక మిత్ర భావంతో ఈ యొక్క టోర్నమెంట్లో ప్రతి బ్యాచ్ వాళ్ళు పాల్గొని వాళ్ళు రకరకాల కిట్లతో ఒక్కొక్క బ్యాచ్ గుర్రాల మీద, ఒంటెల మీద, ట్రాక్టర్ల మీద, సైకిళ్ళ మీద వస్తారు. ఎంట్రీ ఇచ్చుకుంటూ రకరకాల ఎంట్రీ ఇచ్చుకుంటూ కోబ్రా టీము పాములతో వచ్చింది,
డిఫరెంట్ గా పాములతోటి.
మరి ఇట్లా ఈ యొక్క టోర్నమెంట్ను ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒకే రోజు అందరం 5-5 నిమిషాలు ఆటలు దెబ్బలు తగలకుండా మిత్రభావాలతోని ఆటల పోటీలు ఘనంగా మాకు పాఠాలు చెప్పినటువంటి విద్యాబుద్ధులు నేర్పించినటువంటి ఉపాధ్యాయులు ఎక్కడెక్కడ ఉన్నా తోలుకొచ్చుకుంటాం. ఈరోజు ఎక్కడున్నా తోలుకొచ్చుకుంటాము.
ఎక్కడున్నా
వాళ్ళు ఒకటే ప్రకటించుకోరు, వాళ్ళ భార్య పిల్లలతో సంక్రాంతి పండుగ రావిరాల కాడ చేసుకుంటాం.
రావిర్యాల కాడ చేసుకుంటాం, మా పిల్లల సమక్షంలో చేసుకుంటాం.
సో చాలా మంది కూడా ఎన్ని స్కూళ్ళలో చదివినటువంటి విద్యార్థులు ఎవ్వరు కూడా చెయ్యని ఈ కార్యక్రమం చెయ్యాలని మొదటిసారి శ్రీకారం చుట్టింది ఏ సంవత్సరం?
నేను వెంకటాచారిగా ఈ స్కూల్లో విద్యాబోధ చేస్తున్నా, ప్రైవేట్ టీచర్గా పనిచేస్తున్నప్పుడు నేను ఒక ఫ్రెండ్లీగా ఎంటర్టైన్మెంట్ టోర్నమెంట్ ఎట్లా చేస్తే బాగుంటుంది, ఊర్లో అందరు నవ్వుకునే విధంగా ఏ విధంగా చేస్తే బాగుంటుందని 2012లో ఇదే వేదిక మీద పిచ్చాపాటిగా జోలు పెట్టుకుంటా కొంతమందితోని ఈ యొక్క టోర్నమెంట్ ప్రారంభించి, అప్పుడు మరి ఇది పనిచేయడానికి ఎవరు ముందుకు వస్తారంటే ఈ మిలీనియం బ్యాచ్ వాళ్ళు ముందుకు వచ్చి, అప్పుడు నా శిష్యులు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని శంకుస్థాపన చేసాము. చిన్న బీజం నాటినాము, అది ఎక్కడో వెళ్ళిపోయి ఈ రోజు 15 సంవత్సరాలు, 15వ వార్షికోత్సవం ఇది. అప్పుడు పుట్టిన పిల్లలు ఇప్పుడు ఆడుతురు. ఆ విధంగా ఇది స్టార్ట్ అయింది.
ఫైనల్ గా టీవీ చూస్తున్న ప్రేక్షకులకు ఏం చెప్తావు? DSK News ఛానల్ చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళు.
ప్రేక్షకులకు ఏ చూసినా కాదు, ఈ ఛానల్ చూడాలి. మా రావిరాల ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించండి, వీక్షించండి, అద్భుతంగా ఆనందంగా మీరు ఎంజాయ్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు కూడా మీ గ్రామాలలో చేయండి, చాలా బాగుంటుందని తెలియజేస్తున్నాను.
రైట్, ఏదేమైనా మరి ఇదే స్కూల్లో చదువుకొని ఇదే స్కూల్లో ఒక ప్రైవేట్ టీచర్గా కార్యాచరణ నిర్వహిస్తున్నటువంటి చారి గారు తన అమూల్యమైన సందేశాన్ని తెలియజేశారు. సో ఏది ఏమైనా కూడా ఎన్ని ఛానళ్ళు చూసినా కూడా DSK News ఛానల్ చూడడం ద్వారా మీకు రావిరాల గురించి, రావిరాల యొక్క చరిత్ర, రావిరాల గ్రామానికి సంబంధించినటువంటి జరుగుతున్నటువంటి యొక్క క్రీడా కార్యక్రమానికి ప్రత్యక్షంగా ఉంటుందని తన మాటలు తెలియజేయడం జరిగింది.
రావిరాల ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కొంగర రావిరాల 83 నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి విద్యార్థులు, యువకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. నేను 82 చివరిలో ఈ ఊరికి రావడం జరిగింది. దాదాపు 9 సంవత్సరాలు ఈ గ్రామంలో పనిచేశాను. అప్పటికి ఇప్పటికి పరిస్థితి నభూతో నా భవిష్యత్తు ఎంత అభివృద్ధి చెందిందో అంటే ఈ అభివృద్ధికి కారణమైనటువంటి వాళ్ళు ఈ గ్రామ యువకులే అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అంటే అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నేను వచ్చిన కొత్తలో కూడా ఈ గ్రామ యువకులు అప్పుడున్నటువంటి సర్పంచ్ గారు కానీ పాఠశాల గురించి చాలా చక్కగా పట్టించుకునే వాళ్ళు. వాళ్ళ యొక్క పట్టుదలతో ఉపాధ్యాయులు కూడా చక్కగా పనిచేసి ఈ పాఠశాల యొక్క కీర్తిని నలుదిశలకు వ్యాపింపజేయడం జరిగింది. ఇక టోర్నమెంట్ విషయానికి వస్తే ఈ గ్రామంలో చాలా మంది క్రీడాకారులు అనేక విభాగాల్లో ఉన్నారు. Volleyball, kabaddi, badminton, kho kho state ఆడిన వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. వాళ్ళ యొక్క ప్రోత్సాహంతో ఈ క్రీడలు ఈ స్థాయికి రావటం అనేది నాకు చాలా గర్వంగా ఉంది. అయితే అప్పుడు ఉన్నటువంటి ఉపాధ్యాయులు కూడా చాలా శ్రద్ధతో పనిచేసి ఇక్కడ ఉండేటువంటి విద్యార్థుల యొక్క ప్రగతిని ఆశించి పనిచేసినారు తప్ప తమ స్వార్థం గురించి పనిచేయలేదు. దానికి ఈ గ్రామానికి మేము రుణపడి ఉంటాం. ఎందుకంటే ఉపాధ్యాయ వృత్తి అనేది చాలా పవిత్రమైంది. ఆ వృత్తిలోకి రావటం మా జన్మ తరించింది. అందులో రావిరాల గ్రామంలో పనిచేయటము, ఇంతమంది విద్యార్థుల చేత కీర్తించబడటం అంటే ఇది మహదవకాశం.
పూర్వజన్మలో ఉందో లేదో కానీ మళ్ళా జన్మలో ఉంటుందో లేదో, ఈ జన్మకైతే మా జన్మ తరించింది ఈ గ్రామం యొక్క ప్రజల యొక్క సపోర్ట్ తోటి. మేము ఎప్పటికీ మర్చిపోయినటువంటి సంఘటన. ఈ క్రీడలు అనేటివి విద్యార్థుల్లో, యువకుల్లో చైతన్యాన్ని నింపడానికి, దేశ భవిష్యత్తుకు కారణమైనటువంటిది క్రీడ. క్రీడల వల్ల స్నేహము, మంచితనము, దేశభక్తి పెంపొందుతుంది. ఈ క్రీడలు ఇట్లే కొనసాగాలి. అయితే ఈ క్రీడల విషయానికి వస్తే తెలంగాణలో ఎక్కడ కూడా ఇట్లా నిరంతరం ఒక 40 బ్యాచ్లను ఏకీకృతం చేసి టోర్నమెంట్ కండక్ట్ చేసేటువంటి సంఘటన ఎక్కడ చూడలేదు. ఇది నా భూతో నా భవిష్యత్తు అనేటువంటి విషయాన్ని మరిపింపజేస్తున్నారు ఇక్కడ యువకులు. మీకు భగవంతుడు ఎల్లవేళలా వెనకండి ఉంటాడని, ఈ క్రీడలు ఇట్లే నిరంతరం కొనసాగి మన గ్రామం నుండి జాతీయ స్థాయికి క్రీడాకారులు ఎదగాలనేటువంటి తపన నాకున్నది. నా ఆశ నెరవేరుతుందని చెప్పి ఆ భారం మీ మీద మోపుతున్నాను అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు విన్నవిస్తున్నాను.
సో రైట్, మనతో పాటు మరి రెగ్యులర్ గా ఇక్కడ ఉంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు కోచింగ్ ఇస్తున్నటువంటి సీనియర్ కబడ్డీ ప్లేయర్ మనతో పాటు. అన్న నమస్తే, ఎట్లున్నది అన్న?
నమస్తేనా అన్న, బాగున్నా
చెప్పాలి మరి ఏం నడుస్తుంది అలా జోరుదారు తీన్ మరి ఇక్కడ కబడ్డీ కార్యక్రమం ఏర్పాటు చేసిర్రు.
అన్న. కర్మ సందర్భంగా ఈ కబడ్డీ పోటీలు నిర్వహించారు. అంటే 2012లో ఇది స్టార్ట్ కావడం జరిగింది. ఇది మంచి ఆలోచన బ్యాచ్లతోటి ఉంటుందని వెంకటేశ్వర సార్ అని మా మిలియన్ బ్యాచ్తో మాట్లాడి 2012లో పెట్టడం జరిగింది. అప్పటి నుంచి కొనసాగుతున్న టీము ఇప్పటికీ 14 సంవత్సరాలు కంటిన్యూ అవుతుంది.
14 సంవత్సరాల నుంచి.
14 సంవత్సరాలు అవుతుంది. మరి ఎలాంటి గొడవలు కావు. అంటే 1982 నుంచి 2026 వరకు కబడ్డీ పోటీలు ఉంటాయి. ఎలాంటి గొడవలు కాకుండా ఐకమత్యతో ఆడడం జరుగుతుంది. గట్టి దగ్గర చేస్తాం, గతి లేదు. అలాంటిది ఈ టోర్నమెంట్ వల్ల ప్రతి ఒక్క బ్యాచ్ కలిసి గట్టి దగ్గర చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ ఛానల్ వల్ల కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు ఇస్తున్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి మా గోస్ట్ రైడర్స్, మా స్టూడెంట్స్ స్టేట్ లెవెల్లో ఆడినారు. అట్లా ఉన్నటువంటి మరి జాంబీ సార్ కూడా ఆ అబ్బాయి కూడా నేషనల్ ఆడిండు. మా యూపీలో నేషనల్ కూడా ఆడడం జరిగింది గణేష్ అని.
సో ఫైనల్ గా ఇక్కడ ఉన్నటువంటి ఇంత బాగా గేమ్స్ ఆడుతారు కదా, వీళ్ళకి ట్రైనింగ్ అనేది అవసరం. అలా ట్రైనింగ్ ఎవరు ఇస్తుంటారు, ఎప్పుడు ఇస్తుంటారు?
అన్న ఈవినింగ్ నేనే ఇస్తున్నాను. ఆ ఈవినింగ్ అంటే 5 o'clock నుంచి 7 వరకు నేనే కోచింగ్ ఇస్తున్నా. అంటే మాకు ఇంతకుముందు శేఖర్ సార్ ఉంటుండే, శేఖర్ సార్ పోయిన తర్వాత నేనే పట్టించుకుంటాను. ఇప్పటి వరకు నేను 30 నెంబర్స్ వరకు స్టేట్ లెవెల్లో ఆడిరు. ఒక 5-6 నెంబర్స్ నేషనల్ కూడా ఆడిరు నా స్టూడెంట్స్.
సో ఫైనల్ గా మరి యువతకి ఏం చెప్తారు మీరు ఇచ్చే సందేశం?
ఇప్పుడు ఈ కబడ్డీ కంటిన్యూ చేసి రావిరాల కబడ్డీ పడిపోకుండా నేను కోచింగ్ ఇచ్చి మా రావిరాల నుంచి ప్రో కబడ్డీలో ఆడేంత వరకు నేను కోచింగ్ ఇస్తా. రావిరాల మాత్రం కబడ్డీని పడగొట్టడానికి కూడా తెలియజేస్తున్నా.
సో రైట్, మనతో పాటు మరి క్రీడా ప్లేయర్ మహేందర్ మాట్లాడుతూ ఏదేమైనా మా గ్రామం నుంచి మరి క్రీడాకారులను తయారు చేయడం నా లక్ష్యం. ఇప్పటి వరకు ఒక 13 మంది ఇంటర్నేషనల్ కబడ్డీ గేమ్స్ లో ఆడడం జరిగింది. సో ఫ్యూచర్ లో కూడా ఇలాంటి గేమ్స్ లో మరి వాళ్ళని తీసుకెళ్లే ప్రయత్నం మాత్రమే నేను చేస్తానని చెప్పి తన మాటల్లో తెలియజేయడం జరిగింది. రైట్, విజువల్లో చూడొచ్చు, ఏదైతే మరి విద్య నేర్పినటువంటి గురువులందరూ కూడా ఇక్కడ కూర్చోవడం జరిగింది. ఏదైతే 25 సంవత్సరాల క్రితం ప్రతి ఒక్క మరి పైన ఉంటున్నటువంటి విద్యార్థులకు అందరికీ కూడా విద్య నేర్పినటువంటి గురువులు అందరూ కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మరి వీళ్ళందరికీ చదువు చెప్పినటువంటి గురువులను ఈరోజు ఇక్కడికి మరి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఆహ్వానించి మళ్ళీ వాళ్ళని ఇక్కడి వరకు రావడానికి మరి సపోర్ట్ చేసి మరి వాళ్ళకి ఇంత చక్కటి సన్మానం చేసినటువంటి స్టూడెంట్స్కి వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయొచ్చు. రైట్, మరి మనతో పాటు గురుగారులు ఉన్నారు, వాళ్ళతో పాటు రెండు మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం. సార్ నమస్తే సార్,
నమస్తే, మాధవరెడ్డి.
ఏం పేరు సార్ మీ పేరు? ఎలా ఉన్నారు సార్?
చాలా బాగున్నాను. మీ అందరి ప్రేమ అభిమానాలతో
చెప్పాలి సార్, మరి ఈరోజు మీరు ఏదైతే విద్య చెప్పినటువంటి పాఠశాలకు మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఇంతకు వస్తానని అనుకున్నారా లేదా?
అనుకున్నాను. ప్రతి సంవత్సరం వస్తున్నాను. ప్రతి సంవత్సరం పిల్లలు ప్రేమతో పిలుస్తున్నారు. మాకు కూడా పిల్లల్ని చూడాలని ఆతురత, నాతో పాటు పనిచేసిన మా ఉపాధ్యాయ బృందాన్ని కలవాలని, ఈ ఊరు వాళ్ళని చూడాలని చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎక్కడ లేదు ఎటువంటి programme. I'm proud of my students. I'm very glad to visit this village, my old school. Thank you.
మీ పేరు?
నమస్తే అండి, మధుకర్ రెడ్డి అండి.
ఎలా ఉన్నారు సార్? ఈ స్కూల్లో మీరు చెప్పినటువంటి సబ్జెక్ట్ ఏంది సార్?
బాగున్నామండి. Just mathematics.
Mathematics, లెక్కల సారు.
ఒక్క సంవత్సరం మాత్రమే ఉన్నాను, కానీ అతి తక్కువ కాలం పనిచేసినా కూడా నాకు ఎన్ని మధుర జ్ఞాపకాలు ఉన్నాయంటే చెప్పుకోవడానికి చాలా అది అంతంగా లేకుండా ఉంది. ఎందుకంటే నేను ఒక 1 ఇయర్ రామచంద్రారెడ్డి సార్ గారు అప్పుడు డిప్యుటేషన్లు వెళ్ళిపోవడం వల్ల నేను ఎస్జిటిగా ఉన్నాను. కానీ అప్పుడే సార్ అక్కడ వెళ్ళిపోవడం వల్ల మ్యాథమెటిక్స్ టీచర్గా ఉండడం, ఆ ఒక్క సంవత్సరంలోనే ఒక టూర్ కూడా పోవడం 6 రోజులు.
టూర్ కూడా
ఆ టూర్లో ఇక మేమంతా చాలా ఎంజాయ్ చేసినాం. పిల్లలు కూడా ఎంతో జ్ఞాపకం, అసలు ఇక ఆ మధుర జ్ఞాపకాలను చెప్పుకుంటే అది కాదు. పిల్లలు ఎక్కడ కానొచ్చినా వాళ్ళు ఆల్రౌండర్స్ ఉన్నారు ఇక్కడ. నాకు అది పిల్లలు అన్ని రకాల పిల్లలు ఉండేవాళ్ళు, ఆటలు కానీ అన్నిట్లలో ముందలు ఉన్నారు.
ఆల్రౌండర్స్.
ఇప్పటికి కూడా వాళ్ళ అభిమానానికి ఎన్నటికీ మర్చిపోలేకుండా ఉన్నాం. ప్రతి సంవత్సరం ఇన్వైట్ చేస్తున్నారు, ఎప్పుడు కలవలేకపోయినా ఈసారి కావాలని ఖచ్చితంగా అనుకొని అందరినీ కలవాలని వచ్చాను. కాబట్టి చాలా సంతోషం ఇది. ఇటువంటి విద్యార్థులు దొరకడం మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాం.
సో రైట్, ఏదేమైనా కూడా నేను మాత్రం ఒక సంవత్సరం ఇక్కడ నేను విద్య చెప్పినాను, అయినా కూడా విద్యార్థులు ఇస్తున్నటువంటి గౌరవం మరి ఎన్ని కోట్లు పెట్టినా కూడా తక్కువ అని చెప్పి తన మాటలో తెలియదు. సార్ నమస్తే.
నా పేరు లక్కరాజు మురళీధర్రావు.
నేను 23 సంవత్సరాలు ఇక్కడ పనిచేసినాను. మొట్టమొదటి ప్రైమరీ స్కూల్లో ఉన్నప్పుడు రూమ్స్ లేకుంటే నీళ్ల ట్యాంక్ కింద కూర్చున్నది, దాని మీద పెచ్చులు పడేది. కొన్ని రూమ్ల గురించి ప్రయత్నాలు చాలా చేసినాం. అయితే ఇక్కడ ఈ ఊళ్ళో నేను 23 ఏళ్ళు సంవత్సరాలు పనిచేసినందుకు కారణం ఏముందంటే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, తల్లిదండ్రులు కూడా అతి ఆప్యాయతగా మమ్మల్ని చేసే. ఎందుకంటే అప్పుడు ఉద్యోగస్తులు ఎవరు లేరు ఈ ఊళ్ళో. తర్వాత పిల్లలందరూ కూడా ఉద్యోగాలకు వచ్చారు, చాలా సంతోషం. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని ఏ స్టేట్లో చూడండి, ఎక్కడ చూడండి, ఆరంభ శూరత్వం తర్వాత ధీమత్వం అని నడుస్తుంది. కానీ ఇక్కడ కంటిన్యూ చేస్తున్నందుకు చాలా సంతోషము. మా విద్యార్థులకు నా యొక్క సందేశం ఏముందంటే, నేను సనాతన ధర్మం యొక్క ఆంధ్ర తెలంగాణ సలహాదారునుగా పనిచేస్తున్నాను. కృష్ణం వందే జగద్గురుం అని చెప్పి భగవద్గీత ఒక శ్లోకమైనా అందరూ చదువుకుంటే చాలా సంతోషిస్తాం. అయితే ఇంకా ఒకటి, మీరంతా అతి ప్రేమగా ఉన్నారు కనుక ప్రతి ఒక్క టీచర్ని ఒక నలుగురు స్పాన్సర్ చేసుకోండి, నలుగురు వాళ్ళని కలుస్తూ ఉండండి, వాళ్ళతో చేస్తూ ఉంటే ఇంకా మంచి అనుభవాలు ఉంటాయి. ప్రతి ఒక్క నలుగురు ఉపాధ్యాయులు ఒక టీచర్కు అండగా, లేడీస్ గర్ల్స్ వీళ్ళందరూ కూడా అండగా ఉన్నట్టయితే ఇంకా చాలా సంతోషమే కాకుండా వాళ్ళకు మంచి శుభాశీస్సులు కలుగుతాయని చెప్పి నేను భావిస్తున్నాను. ధన్యవాదాలు.
సో రైట్, సార్ చెప్పినటువంటి మాటల్లో భాగంగా మరి రెండు మాటలు చాలా బాగా చెప్పిండు. ఏదేమైనా కూడా క్రీడలతో పాటు హైందవ సంస్కృతి అంటే ధర్మం వైపు కూడా ప్రయాణం చేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి తన మాటలు తెలియజేయడం. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే, సతీష్ నా పేరు.
ఎలా ఉన్నారు సార్?
చాలా బాగున్నాను.
ఎన్ని ఇయర్స్ బ్యాక్ చెప్పారు సార్ ఈ స్కూల్లో?
నేను 25 ఇయర్స్ కింద ఇక్కడ హిందీ సబ్జెక్ట్ చెప్పాను. రావిరాల అంటేనే మళ్ళీ మళ్ళీ రావాలా అన్నట్టుగా మాలో ఒక ఉత్సాహం నింపుతూ ఉంటారు ఈ పిల్లలు. వీళ్ళను చూస్తూ ఉంటే మాలో మళ్ళీ ఆ యవనం బాల్యం గుర్తొచ్చే చందాన వీళ్ళు ఆ స్పిరిట్ను మాలో పెంచుతూ ఉంటారు. వీళ్ళను చూస్తుంటే ఇంకా ఉత్సాహం ఉరకలెత్తిపోతూ ఉంటుంది. కాబట్టి ఇదే క్రీడా స్ఫూర్తిని, దేశభక్తిని వీళ్ళు వీళ్ళ పిల్లలకు పంచిస్తూ మన హైందవ ధర్మాన్ని ఎల్లకాలము నిలపాలని మనసా వాచా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
రైట్, మనతో పాటు మరి సార్ ఉన్నాడు. సార్ నమస్తే, మీ పేరు?
నమస్కారం అందరికీ. పి శ్యామ్ సుందర్రావు.
ఎలా ఉన్నారు సార్?
బాగానే ఉన్నా.
ఎన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ మీరు చదువు చెప్పారు సార్?
2008 నుంచి 2022 దాకా.
సో ఎలా అనిపిస్తుంది సార్ ఈరోజు మరి ఇక్కడికి మీ విద్యార్థులు మిమ్మల్ని ఇన్వైట్ చేసి సన్మానం చేస్తే?
బాగానే ఉంది.
ఏం చెప్తారు సార్ మీ విద్యార్థులకు మరి మీరు?
అందరూ మంచిగా చదువుకొని ఉద్యోగాలు సంపాదించుకొని తల్లిదండ్రులతోటి మంచిగా ఉండాలి.
తల్లిదండ్రులను మంచిగా చూసుకోవాలంటావు. సూపర్.
నా పేరు రఘు. ప్రస్తుతం ప్రధానోపాధ్యాయుడిగా ఈ పాఠశాలలో పనిచేస్తున్నా. ఈ పాఠశాలలో పనిచేయడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నా. గత 9 సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమానికి, పూర్వ విద్యార్థుల సమ్మేళన కార్యక్రమానికి ప్రతి సంవత్సరం వస్తున్నాను. ఇట్లాంటి సంస్కృతి బహుశా మన రాష్ట్రంలో, మన జిల్లాలో ఎక్కడ లేకుండొచ్చు. అయితే ఈ సంస్కృతి వల్ల సోదర భావము, ఒకరిని ఒకరు స్ఫూర్తిగా తీసుకొని విద్యను ఆర్జించి పైకి వచ్చే విధంగా ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటూ దీంట్లో ఉన్న కోఆపరేషన్, ఆటలో ఉన్న కోఆపరేషన్ మరి దేంట్లో కూడా రాదు. ఎన్ని సమస్యలు వచ్చినప్పటికి కూడా ఈరోజు సమస్య లేని రోజంటూ రావిరాల్లో ఉందంటే అది సంక్రాంతి రోజే అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవచ్చు. ఈ పాఠశాలలో పనిచేసినందుకు గర్వంగా ఫీల్ అవుతున్నాను.
Thank you sir. Sir మీ పేరు?
నా పేరు జి పాపయ్య. నేను ఈ పాఠశాలలో 98 నుంచి 2000 వరకు పనిచేశాను. మరి మాకు ప్రతి సంవత్సరము సంక్రాంతి పండుగ ఈ ఊళ్ళోనే జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ ఇంచుమించు మేము 2000 అంటే 98 నుంచి మేము ఇక్కడికి వస్తున్నాము. ఎవ్రీ ఇయర్ ఇక్కడనే మాకు ఒకరోజు సంక్రాంతి పండుగ జరుగుతున్నాం. మాకు చాలా సంతోషకరం.
సో ఎలా సో అందరు పండుగ వస్తుందంటే ఆంధ్రాకి వెళ్ళాలని ఆలోచిస్తారు, మీరేం ఆలోచిస్తారు సార్?
ఎందుకంటే మా ఎంతసేపటికి రావిరాల అది ఎందుకంటే స్పెషల్ పోవాలి అది, ఎందుకంటే అది మొదటి నుంచి మాకు అలవాటు.
రావిరాల. సంక్రాంతి ఎప్పుడు వస్తుంది, రావిరాల ఎప్పుడు పోవాలి?
ఇంకోటి పిల్లలు కూడా ఎన్ని బ్యాచ్లు వచ్చినా ఏమొచ్చినా ఇక్కడ ఉన్నంత సంస్కృతి మన రాష్ట్రంలోనే మరి ఎప్పుడు కూడా మేము చూడలేదు. మరి ఆ యొక్క అవకాశం మాకు దొరికినందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం.
Okay, thank you sir. Sir నమస్తే.
నమస్కారం, నా పేరు రామచంద్రారెడ్డి. దాదాపు 12 సంవత్సరాల పాటు ఇక్కడ పనిచేసిన. 8th 9th 10thకు mathematics చెప్పేవాడిని. ప్రతి సంవత్సరం పాపయ్య సార్ అన్నట్టుగా సంక్రాంతి పండుగ 13 నాడు తప్పకుండా మా పిల్లలు మమ్మల్ని ఆహ్వానిస్తారు, మమ్మల్ని సన్మానిస్తారు. చాలా గొప్ప విషయం. రాష్ట్రంలో ఎక్కడా లేని సంస్కృతి, మంచి సంస్కృతి. వాళ్ళు ఆడుకుంటూ వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటూ మమ్మల్ని కూడా ఆనందింపజేస్తారు. ఇంకా గొప్ప విషయం ఏంటిదంటే ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా మా స్టూడెంట్స్ ఉన్నారు, ఆర్టీసీ కండక్టర్స్ ఉన్నారు, మంచి మంచి పదవులలో ఉన్నారు, చార్టెడ్ అకౌంట్లు అయినరు, ఇంజనీర్లు అయినరు. అది చాలా సంతోషం. మాకు 1,00,000 రూపాయలు బహుమతి ఇచ్చిన దానికంటే మమ్మల్ని పిలిచి సార్ నమస్తే సార్ అని దండం పెడితే చాలా ఆనందం అవుతుంది. మొన్న ఒక హాస్పిటల్కి వెళ్ళిన, హాస్పిటల్లో మేనేజరు నమస్తే సార్ అని దగ్గరకు వచ్చి, నేను గుర్తుపట్టలేదయ్యా బాబు అంటే, సార్ నేను మీ స్టూడెంట్ సార్ రావిరాల అన్నాడు. చాలా ఆనందమైంది.
ఎక్కడ లేని శక్తి వస్తుంది అప్పుడు ఇక.
ఎక్కడ లేని శక్తి వస్తుంది, మా స్టూడెంట్స్ ఇట్లా ఉన్నారు అని. ఇంకొకసారి అయితే ఒక చౌరస్తా కాడ నేను కారు నడుపుకుంటా పోతున్నా, కానిస్టేబుల్ ఉరికొస్తున్నాడు. నేనేం తప్పు చేసినామని ఇక్కడిక్కడ చూసుకుంటున్నా, కానీ సార్ నమస్తే సార్ అన్నాడు వచ్చి, నేను మీ స్టూడెంట్ని సార్ అన్నాడు.
వా.
అట్లా అంటే ఇట్లాంటి ఎక్స్పీరియన్సెస్ మాకు చాలా ఉంటాయి. ఒక దగ్గరికి పోతే ఒక అమ్మాయి డైరెక్ట్ వచ్చి నా కాళ్ళ మీద దండం పెడుతుంది. అరే ఏమైందమ్మా ఏంటిదంటే, సార్ నేను స్టూడెంట్ సార్, నేను టీచర్ అయినా సార్ అన్నాను. సో ఇట్లాంటివి మాకు ఎన్ని కోట్లు ఇచ్చినా ఈ ఆనందం దొరకదు. చాలా ఏమి ఇచ్చినా మర్చిపోము.
సో ఏమి ఇచ్చినా మర్చిపోతారు కానీ విద్య ఇస్తే ఎప్పటికి మర్చిపోరంటారు.
నా స్టూడెంట్స్కు ఆశీర్వాదాలు, అభినందనలు తెలియజేస్తూ ఇంకా ఇట్లనే కొనసాగించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
Thank you sir. Sir చెప్పినటువంటి మాటల్లో భాగంగా మరి ఎక్కడ వెళ్ళినా కూడా, ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కూడా, ఏ రోడ్ల పైన చూసినా కూడా ఈరోజు మా విద్యార్థులు ఉండడం చాలా ఆనందంగా ఉంది. సో ఎవరికి డబ్బుల పరంగా హెల్ప్ చేస్తే మళ్ళీ మర్చిపోతారేమో కానీ విద్యాపరంగా మరి ఈరోజు మేము చెప్పినటువంటి విద్యలో భాగంగా వారు ఉన్నతవంతులు ఈరోజు ఎక్కడ కూడా మాకు ఇస్తున్నటువంటి మర్యాద మరవలేదని చెప్పి తని మాటలు చెప్పి. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్కారం. విఠల్ దాస్.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
చెప్పాలి సార్, ఈ స్కూల్లో మీరు ఎప్పటి నుంచి విద్యా బోధన చేశారు, ఎప్పటి వరకు చేశారు?
1996 నుంచి 2001
2000 వరకు.
వరకు చేశాను.
ఏం సబ్జెక్ట్ చెప్పారు సార్ మీరు?
ప్రధాన ఉపాధ్యాయులు ఇంగ్లీషు.
ఇంగ్లీష్. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు విద్య చెప్పారు, తర్వాత రిటైర్ అయ్యారు, అయినా కూడా మీ విద్యార్థులు ఏ రోజు మరవకుండా మిమ్మల్ని ప్రతి సంవత్సరం ఇక్కడికి ఇన్వైట్ చేస్తారు కదా, అసలు ఎలా అనిపిస్తుంది సార్?
ఇక్కడ ఇన్వైట్ చేసిండ్రు అనే దానికంటే మా విద్యార్థులకు, ఈ గ్రామ ప్రజలకు చాలా వరకు రాజకీయం లేకుండగా ఓన్లీ గురువులనే ప్రధాన పాత్ర పోషించి ఇక్కడ మమ్మల్ని పిలవడము, ప్రతి సంవత్సరం మేము ఇక్కడికి రావడము. అందులో నా అదృష్టం ఏంటంటే గతంలో చదివిన విద్యార్థులు, ప్రజెంట్ చదువుతున్న విద్యార్థులను అందరినీ నేను చూడడం, తర్వాత కొంతమంది ఉపాధ్యాయ బృందం నాకు అదే మాదిరిగా నేను ప్రధానోపాధ్యాయులుగా పనిచేసినప్పుడు ఎటువంటి మర్యాదలుగా నా ఉపాధ్యాయ బృందం అంతా ఉందో, ఈరోజు కూడా వీళ్ళు అదే ఉపాధ్యాయ బృందాన్ని మళ్ళీ నాకు చూపెట్టడం అనేది ఈ జన్మలో చేసుకునేదైతే కాదు, గత జన్మని భావిస్తున్నా. ఇంకొక విషయం ఏంటంటే, నేను చేసిన ప్రధానోపాధ్యాయులుగా చేసిన గ్రామాలలో చాలా చేశాను. గతం నేను అపాయింట్మెంటే 1970, అక్కడి నుంచి చూసిన ఇంత మంచి ప్రేమ, ఆప్యాయత ఈ గ్రామము ఇచ్చింది చాలా చాలా చాలా. అంటే మేము ఏమి వాళ్ళకి చదివే ఇచ్చాం కానీ సంస్కారం ఇవన్నీ ఇచ్చి మమ్మల్ని ఈరోజు ఇంత బాగా సన్మానించడము, వాళ్ళ గురువుల మీద ప్రేమ చూపెట్టడం అనేది మా ఉపాధ్యాయ బృందానికి మొత్తం ప్రపంచంలో ఉండేటువంటిది జరుగుతున్నది. కాబట్టి మెనీ మెనీ thanks. అంతేకాకుండా మీకు నా ఉపాధ్యాయ మిత్రులందరికీ ఈ మంచి విషయంలో, అంటే ఈ ప్రతి సంవత్సరము 14th జనవరి వచ్చిందంటే మేము కలుస్తాము అంటే ఏదో సినిమాలో చెప్పినట్టుగా అందరం కలుస్తాం, మా ఉపాధ్యాయ బృందం కలుస్తారనే ఆశతో
ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా ప్రతి సంవత్సరం అందరూ 31 జనవరి 31 డిసెంబర్ చేసుకుంటే మా ఉపాధ్యాయ బృందంతోనే 1 జనవరి కాకుండా మేము 14th జనవరి చేసుకుంటున్నామంటే ఇది చాలా గొప్పనైన విషయం. Thank you.
Narasimha Goud, నేను ఒక 9 సంవత్సరాలు
ఒక్క నిమిషం
రావిరాల జిల్లా పరిషత్ స్కూల్లో పనిచేయడం జరిగింది. ఆ రోజుల్లో అంటే దాదాపు 45 సంవత్సరాలు పూర్తయింది. 45 సంవత్సరాల కింద ఈ స్కూల్ పరిస్థితి మైనస్లు ఉండే. మేము వచ్చిన ఒక 5-6 సంవత్సరాల్లో చాలా ప్రగతి చెందింది. మొట్టమొదట నేను ఈ మిలీనియం స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో 2012లో ఈ క్రీడలు ప్రారంభించినటువంటి ఆ బ్యాచ్కు మొదటగా నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇది నిరంతరం కొనసాగుతుంది. ప్రతి సంవత్సరం మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించడము, నేను 36 ఏళ్ళు అయింది ఇక్కడికి వెళ్ళిపోయి, కానీ ఇప్పుడు ఇక్కడ పనిచేస్తున్నట్టు వీళ్ళంతా మా విద్యార్థులు అన్నట్లుగానే నాకు ఆలోచన ఉన్నది, భావన. ఈ రావిరాల అనేటువంటి గ్రామం నేను 8 పాఠశాలలో పనిచేస్తే ప్రియారిటీ ప్రకారం మొదటి నెంబర్లో ఉంటుంది ఈ స్కూల్. తర్వాత ఇక్కడ ఉండేటువంటి విద్యార్థులే కాకుండా ఈ ఊర్లో ఉండేటువంటి అందరితోటి నాకు దగ్గర పరిచయం ఉంది. అప్పట్లో ఉన్న పరిస్థితుల్లో ఇంటింటికి తిరగడం, ప్రతి తల్లిదండ్రులు కలవటం, యువకుల్ని కలవటం అప్పుడు నా బాధ్యతగా ఉండింది. తద్వారా నాకు ఈ ఊరంతటితో పరిచయం. ఈ టోర్నమెంట్ మొదలు పెట్టక ముందు కూడా ఈ ఊళ్ళో ఉండేటువంటి అందరూ కూడా నన్ను అభిమానిస్తారు. ఈ అభిమానం అనేది వేలల్లో కోట్లలో ఖరీదు చేస్తే వచ్చేది కాదు. మేము ఉపాధ్యాయ వృత్తిలోకి రావడమే అందుకు కారణం అని చెప్పి నాకు గర్వంగా ఉంది. ఉపాధ్యాయ వృత్తి చాలా పవిత్రమైంది. అందుచేతనే ఇంతమంది విద్యార్థుల చేత మేము కీర్తించబడుతున్నాం. ఇది ఎప్పటికీ కూడా మా జన్మలో మర్చిపోము. ఇది పూర్వజన్మ సుకృతం అని చెప్పి మేము భావిస్తున్నాను. నేను మరొకసారి మా విద్యార్థులందరికీ 82 బ్యాచ్ నుండి ఇప్పటి వరకు ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ క్రీడలు ఇట్లే నిరంతరం కొనసాగాలని చెప్పి కూడా నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను.
సార్, ఎన్ని ఛానళ్ళు ఉన్నా కూడా ఏ ఛానల్ కూడా కవరేజ్ చేయదు. గత 4 సంవత్సరాలుగా మరి DSK news channel coverage చేస్తుంది. మరి మీ విద్యార్థులకు మీరు ఏం చెప్తారు సార్ మా ఛానల్ గురించి?
డిఎస్కే ఛానల్ వాళ్లకు నా హృదయపూర్వక అభినందనలు. మీరు చేస్తున్నటువంటి కృషి చాలా గొప్పది. ఎందుకంటే గ్రామాలలో ఉండేటువంటి అందరికి కూడా ఈ వార్త ప్రసారం అవుతుంది. తద్వారా రావిర్యాల నుండి ఈ వీళ్ళు చేస్తున్నటువంటి కృషికి మీరు స్ఫూర్తిని పంపించేటువంటి కేంద్రంగా మీ డిఎస్కే ఛానల్ పనిచేస్తుంది. మీకు మా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు sir. Thank you very much.
Thank you. So right, మరి ఇప్పటి వరకు ఉపాధ్యాయులు చూసుకున్నట్టయితే వారి యొక్క అనుభవాలు ఎంత చక్కగా వివరించారంటే ఏది ఏమైనా కూడా మరి ఏ జాబ్ చేసినా కూడా ఇంత ప్రియారిటీ లేకుండా ఒక విద్యా బోధన ఇవ్వడం ద్వారా విద్యార్థులు నేడు పోలీసులు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, అడ్వకేట్లు కావచ్చు, ఎక్కడ కలిసినా కూడా సార్ మీరు మాకు విద్య నేర్పినటువంటి గురువులు అని చెప్పేసి వాళ్ళు యాద్ చేస్తుంటే వాళ్ళకి ఎంతో ఆనందంగా ఉందని చెప్పేసి వాళ్ళ మాటలో తెలియజేయడం జరిగింది. సో ఏది ఏమైనా కూడా 92, 93కి సంబంధించినటువంటి విద్యార్థులందరూ కూడా మరి ఇక్కడికి విచ్చేసి వారి యొక్క గురువులను మరి సార్ ఎలా ఉన్నారంటూ పలకరిస్తూ వారి ఆశీర్వాదం తీసుకోవడం జరుగుతుంది.
కబడ్డీ కార్యక్రమంలో భాగంగా మరి ఈ గ్రామానికి మాజీ సర్పంచ్ అయినటువంటి మరి లక్ష్మయ్య గారు మనతో పాటు ఉన్నారు. అన్న నమస్తే, ఎట్లున్నా అన్న?
నమస్తే అన్న. మంచిగా.
చెప్పాలి మరి ఏమనిపిస్తుంది మీ గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ నడిపిస్తారు కదా, ఎలా అనిపిస్తుంది?
అన్న, మా దగ్గర గత 15 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. 15 సంవత్సరాల నుంచి కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా దాదాపుగా ఎస్ఎస్సి బ్యాచ్లు ఏవైతే ఉన్నాయో ఇది ఒక పండుగ వాతావరణంగా నెలకొల్పుకొని మేమందరం కూడా జరుపుకోవడానికి, అందరం కూడా కలవడానికి ఇది ఒక అకేషన్ గా ఏర్పాటు చేసుకొని ఎస్ఎస్సి బ్యాచ్లు ఏవైతే ఉన్నాయో ఆ బ్యాచ్ 25 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న బ్యాచ్ ప్రతి బ్యాచ్ కూడా ఇక్కడ ఒక సిల్వర్ జూబ్లీ లాగా ఏర్పాటు చేసుకొని అందులో భాగంగా విలేజ్ లో కూడా పండుగ వాతావరణం ఈ సంక్రాంతి పురస్కరించుకొని గత 15 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము ఒక 20 ఇప్పుడు మిలీనియం ఏదైతే బ్యాచ్ పెట్టిరో వాళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. వాళ్ళు స్టార్ట్ చేసి మళ్ళీ ఇప్పటికి వాళ్ళకు ఇప్పుడు 25 సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది. వాళ్ళ ఎస్ఎస్సి అయిపోయి మళ్ళీ ఇప్పుడు వాళ్ళు అంటే ఇప్పుడు జనరల్ గా ఏం చేసుకుంటారన్నా క్లాస్మేట్స్ అంతా కలిస్తే ఎక్కడో ఫంక్షన్ హాల్ కానీ లేకపోతే ఇంకెక్కడో జరుపుకోవడం జరుగుతుంది. అది కాకుండా మా దగ్గర ఏదైతుందో అందరి మధ్యన, ఊరి మధ్యన, అందరి స్టూడెంట్స్ మధ్యన జరుపుకోవడము చాలా గర్వకారణంగా ఫీల్ అవుతా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని మంచి ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది. ఇట్లనే కొనసాగుతుంది. క్రీడల పిల్లలు కూడా స్ఫూర్తిగా తీసుకొని దీన్ని ఇంకా కూడా వచ్చే బ్యాచ్లన్నీ కూడా కొనసాగించాలని కూడా కోరుకుంటున్నాం.
ఒక గ్రామ సర్పంచ్గా మీ సపోర్ట్ ఎలా ఉండబోతుంది?
మేము ఉన్న 5 సంవత్సరాలు కూడా 100% సపోర్ట్ ఉంది. ఇప్పుడు కూడా మేము ఈ కార్యక్రమాలకు అన్నిటకు స్పోర్ట్స్ కు ప్రత్యేకంగా అన్న మేము కూడా ప్రత్యేకంగా ఏంటంటే స్పోర్ట్స్ ప్లేయర్ కాబట్టి మేము కూడా స్పోర్ట్స్ కు ప్రత్యేకంగా మేము ఎప్పటికైనా ఎంకరేజ్మెంట్ ఉంటుంది అన్న పిల్లలకి.
టీవీ ఛానల్ చూస్తున్నటువంటి యువతకు మీరు ఇచ్చే చివరి సందేశం?
ఈ స్పోర్ట్స్ ఈ ఒక్క రోజు కాకుండా యువతకు మేము ఇచ్చే వాళ్ళకు సందేశం ఏంటంటే వాళ్ళు స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళ మానసికంగా కానీ శారీరకంగా కానీ అన్ని రకాలుగా కూడా ఉపయోగపడుతుంది స్పోర్ట్స్. కాబట్టి ఈ స్పోర్ట్స్ ఆడుకుంటూ వాళ్ళ ఎడ్యుకేషన్ కూడా ముందుకు కొనసాగించాలని, గవర్నమెంట్ జాబ్స్ కానీ ప్రైవేట్ జాబ్స్ కానీ అంటే వాళ్ళు మెంటల్ గా కూడా ప్రిపేర్ కావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ స్పోర్ట్స్ ను స్ఫూర్తిగా తీసుకోవాలని కోరుకుంటున్నాం.